Praise the Lord. eroju devuni vagdanam: నా నామమున మీరు నన్ను ఏమడిగినను నేను చేతును. యోహాను 14వ అధ్యాయం 14వ వచనం. ఎక్కడ నా నామం పేరిట ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేనుంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడాయన. అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మీరు అడుగు వాటినెల్లా పొందియున్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని ఆయన మీతో సెలవిచ్చుచున్నాడు. ఈ లోకములో దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సమస్తమును సాధ్యమే. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు అడుగు వాటిని అవి మీకు అనుగ్రహించబడినట్లు మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. గనుక వేటిని అడుగుదురో వాటిని పొందియున్నామని నమ్ముడి, వాటన్నిటినీ మీరు పొందుకొనెదరు. నీవు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయుటకు శక్తిగల సమర్థుడు ఆయన. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న మా గొప్ప దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవట నీకిష్టము లేదని సెలవిస్తున్న గొప్ప దేవుడవు. ఎన్నో కుటుంబాలలో నీ రక్షణ లేకయున్నారు. వారికి మారు మనసును నీ రక్షణ భాగ్యమును అనుగ్రహించండి. కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. యెహోవా ఈరేగా నీవే వారిని ఆదుకొనుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి మేము పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.